యొక్క ఉనికి ఎట్లా ఉన్నది అనేది చాలా స్పష్టంగా మనకు వివరించారు. అయితే భగవద్గీత అంతా కూడా ఉపనిషత్ సారభూతముగా ఉన్నది అని అనేక దృష్టాంతాలతో మనకు చూపిస్తూ వచ్చారు. ఆ ఉపనిషత్ సారభూతమైనటువంటి ఈ భగవద్గీతలో అసలు ఉపనిషత్తు ఎక్కడెక్కడ ఉన్నది, ఇందులో ఉండేటువంటి మంత్రములన్నీ ఎన్ని ఉపనిషత్తుల్లో ఉన్నాయనే విషయం అనేక ఉపనిషత్తులో చాలా విస్తారంగా ఉన్నది. కాబట్టి పరమాత్మని సాక్షాత్తుగా అవబోధన చేసేటువంటి ఒక మంత్రం ఉంది. ఆ మంత్రం తద్విష్ణోః పరమం పదగుం సదా పశ్యంతి సూరయః దివీవ చక్షురాతతం. పశ్యంతి సూరయః అంటే వేదాంత పారగాహ అని అర్థం. వేదాంతములు అంటే ఉపనిషత్తులు, అంటే వేదము యొక్క చివరి భాగంలో ఉన్నవి. పూర్వభాగమంతా కూడా కర్మ ప్రతిపాద్యమైనటువంటి అంశమైతే ఉత్తరార్ధమంతా కూడా బ్రహ్మ ప్రతిపాద్యమైనటువంటి ఖండ, అదంతా ఉత్తర భాగము. కాబట్టి ఉపనిషత్ ప్రతిపాద్యములైనటువంటి పరబ్రహ్మ ఎవరైతే ఉన్నాడో ఆ పరమాత్మను వివరించేటువంటి అంశం అంతా కూడా ఈ మంత్రంలో ఉన్నది. పారగాహ అంటే సదా పశ్యంతి సూరయః, వీళ్ళంతా కామ్యమైనటువంటి కర్మలు చేయనటువంటి వారైతే కాదు, అయితే కేవలము ఐహికమైనటువంటి ఫలాన్ని మాత్రము కోరుకుంటూ కర్మలను ఆచరించకుండా ఈ కర్మ ఫలం ఏదైతే ఉన్నదో, అంటే ఈ కర్మఫలము ఎవరికి చెందాలో ఈ ఐహికమైనటువంటి భోగాల్ని నివృత్తి చేసుకుని పరమాత్మ సాక్షాత్కారాన్ని పొందడానికి ఈ కర్మలు ఎలా ఉపయోగపడతాయి అనేటువంటి జ్ఞానాన్ని తెలిసినటువంటి వారు కాబట్టి సూరయః అని పదం వేశారు. సహజంగా కర్మలన్నీ కూడా ఏవో ఒక ఫలాన్ని ఇస్తూ ఆ ఫలార్థమే మనల్ని ప్రవర్తింపజేస్తూ ఆ ఫలం కోసం మనం కర్మ చేయడము, ఫల కర్మ అనంతరము ఫలాన్ని అనుభవించడము, మళ్ళీ మనం దాన్ని అనుభవించడం, అనుభ ఫల ఫలానుభవం అయిపోయిన తర్వాత మళ్ళీ పునరపి జననం, మళ్ళీ యథాస్థానానికి చేరుకోవడం, మళ్ళీ కర్మలను ఆచరిస్తూ ఉండడం, మళ్ళీ కర్మ ఫలాన్ని అనుభవిస్తూ ఉండడం, ఈ విధమైనటువంటి ఆవృత్తి ఉంటూనే ఉంటుంది. అయితే మహర్షులైతే జ్ఞానవంతులు ఏం చేశారంటే ఈ కర్మలన్నీ కూడా చిత్తశుద్ధికి కారణమైనటువంటి కర్మలన్నింటినీ కూడా ఫలం ఫలం నుంచి దూరం చేసి కేవలం చిత్తశుద్ధి వైపు మాత్రమే ఈ కర్మలన్నింటినీ కూడా మల్టిపుల్ చేసి ఈ కర్మల వల్ల మనం జ్ఞానాన్ని పొందాలి, ఈ జ్ఞానం వల్ల మోక్షం కలగాలి, అదే పరమార్థ తత్వం. ఆ తత్వాన్ని పొందడానికి ఈ కర్మలు ఎలా ఉపయోగపడతాయి అనే విషయాన్ని వీళ్ళంతా దర్శించి కేవలం ఈ కర్మల మా కర్మానుష్ఠానం ద్వారా పరమాత్మ దర్శనాన్ని చేసినటువంటి వారు కాబట్టి సదా పశ్యంతి సూరయః అని సూరయః అనే ఒక పదం చేత కర్మలు అన్నీ అనుష్ఠించడం ఉన్నది. అయితే ఈ కర్మలన్నిటినీ పరమాత్మ బుద్ధ్యా అనుష్ఠించడం అనేది ఏ విధంగా అనేది తెలిసినటువంటి వారు వీళ్ళందరూ కూడా. కాబట్టి వీళ్ళంతా మహర్షులందరూ కూడా ఈ విధమైనటువంటి మార్గాన్ని అనుసరించినటువంటి వారే.
వాళ్ళు దర్శించినటువంటి స్థానాన్ని చూస్తే విష్ణోః పరమం పదం తత్, పరమాత్మ యొక్క పదం అంటే స్వరూపమే అని అర్థం దానికి. మహాపరమ పరమాత్మ అంటే అంతటా వ్యాపించి ఉన్నటువంటి పరమాత్మ స్వరూపం ఎలా ఉన్నదో ఆ స్వరూపాన్ని దర్శించిన వారు వీళ్ళందరూ కూడా కేవలం ఐహికమైనటువంటి ఫలార్థము ఆ కర్మలను ఆచరించకుండా పరమాత్మ బుద్ధ్యా కర్మలను ఆచరిస్తూ యత్ కరోషి యదశ్నాసి యజ్జుహోసి దదాసి యత్ యత్ తపసి కౌంతేయ తత్కురుష్వ మదర్పణం అని చేసే ప్రతి పనిని పరమాత్మ బుద్ధ్యా చేస్తూ పరమాత్మ ప్రీతి కొరకే కర్మలను చేస్తూ ఆ విధంగా పరమాత్మ అనుగ్రహాన్ని పొంది పరమార్థ తత్వాన్ని దర్శించిన వారు కాబట్టి పరమాత్మ స్వరూపాన్ని చూడగలుగుతూ ఉన్నారు నిరంతరము. సదా పశ్యంతి సూరయః, వాళ్ళకి విచ్ఛేదం లేదు పరమాత్మతోటి, నిరంతరము ఆయన ఆయన దర్శిస్తూనే ఉంటారు వాళ్ళు. ఎందుచేతంటే కర్మలన్నిటినీ కూడా జ్ఞానం వైపు వాళ్ళు మళ్లించి జ్ఞాన మార్గంగా కర్మలను ఆచరించి తద్వారా పరమాత్మను దర్శించారు కాబట్టి వీరి యొక్క విశేషం ఏమిటంటే నిరంతరము పరమాత్మని ధ్యానం చేస్తూ పరమాత్మ దర్శనం చేస్తూ ఉంటారు. ఇతరులకి అది అవకాశం లేదు. కర్మ ఫలార్థం చేసే కర్మలన్నీ కూడా ఆ ఫలాన్ని మనకి అనుభవింపజేసి అవన్నీ అంతరిస్తూ ఉంటాయి. మళ్ళీ ఫలం మనం అనుభవించడము, మళ్ళీ మళ్ళీ ఫలార్థమే కర్మలు చేయడం మిగులుతూ ఉంటుంది. దీనికి ఎండ్ ఎక్కడ అంటే దీనికి ఒక అవధి, ఒక ఒక సమాప్తి కావాలి అంటే అది జ్ఞానార్థం కర్మ చేయాలి. ఆ కర్మ పరమాత్మ మార్గం, మనకి ఏ పరమాత్మ దర్శించినటువంటి ఏ మార్గం అయితే ఉన్నదో పరమాత్మ దర్శనార్థమే కర్మ చేయడం, పరమార్థ తత్వం గురించే మనం కర్మ చేయడం అనే విషయాన్ని వాళ్ళంతా దర్శించి ఉన్నారు కాబట్టి ఆ మార్గాన్ని వాళ్ళు అవలంబించి ఉన్నారు కాబట్టి తద్వారా నిరంతరము సదా పశ్యంతి సూరయః, నిరంతరము పరమాత్మని దర్శిస్తూనే ఉన్నారు విచ్ఛేదము లేకుండా. దానికి ఒక దృష్టాంతం చూపిస్తూ దివీవ చక్షురాతతం నిరావరణ ప్రదేశే యథా చక్షు ఆతతం వ్యాప్తం భవతి అంటే మనకి సమస్తమైనటువంటి ఆకాశము మన చుట్టూ వ్యాపించి ఉన్నది. ఆకాశం అంటే ఏదో ఊర్ధ్వంలో పైన ఉన్నది కాని అర్థం. ఎత్ర అవకాశో విద్యతే తత్సర్వం ఆకాశ అంటే మన చుట్టూ ఉన్నటువంటి సమస్తము ఎక్కడ అవకాశం ఉన్నదో ఆ అవకాశం ఉన్న భాగమంతా మన చక్షురింద్రియం వ్యాపించి ఎలా ఉంటుందో, అవకాశం ఉన్న చోటంతా మనం ఎలా చూడగలుగుతామో ప్రతి వస్తువుని ఆ విధంగా పరమాత్మ వ్యాపించి ఉన్నాడు. అంటే అవకాశము నిరవకాశం అన్న అభిప్రాయం ఏమిటంటే, ఉదాహరణకి ఖమ్ అని అన్నాం, నఖం అని పేరుంది దీనికి, గోరికి నఖం అని పేరు. ఎత్ర ఖం నవిద్యతే తన్ నఖం అంటే ఇది గోరుతోటి ఆవరించి ఉంది కాబట్టి దీనికి నఖం అని పేరు. ఎక్కడ ఆవరించని ప్రదేశం ఉన్నదో అదంతా ఖం, ఇది నఖం. నఖం అంటే ఇక్కడ ఆకాశం కప్పి ఉంచి ఉంది కాబట్టి ఇది నఖమైంది. ఇది కప్ ఆవరణం లేని ప్రదేశం అంతా కూడా ఆకాశమే, అదంతా అవకాశమే. కాబట్టి సర్వత్రా అవకాశం ఉన్న ప్రదేశం అంతటా మనం పరమాత్మని మన చక్షురింద్రియం వ్యాపించి ఎట్లా అయితే సర్వము చూడగలుగుతున్నామో అదే రీతిలో పరమాత్మ అంతటా వ్యాపించి ఉన్నాడు. ఆ రీతిలో ఆ భావనలో మనం చూస్తే సర్వత్రా ఆయన వ్యాపించే ఉంటాడు, మనకు కనబడుతూనే ఉంటాడు, మనం చూస్తూనే ఉంటాం. ఆ భావన అనేది చాలా ప్రధానంగా ఉండాలి అనేది మనకి ఈ వేదమంత్రం వివరిస్తూ ఉన్నది.
కాబట్టి శబ్ద రూపంలో రూపంలో ఇరవై నాలుగు గుణాలు చెప్పారు. రూపరసగంధ స్పర్శ సంఖ్యా పరిమాణ పృథక్త్వ సంయోగ విభాగ పరత్వాపరత్వ గురుత్వ ద్రవత్వ ద్రవత్వ స్నేహ శబ్ద బుద్ధి సుఖ దుఃఖ ఇచ్ఛాద్వేష ప్రయత్న ధర్మాధర్మ సంస్కారాహ చతుర్వింశతి గుణాహ అని ఇరవై నాలుగు గుణాలు చెప్పింది తర్కం. ఈ విధంగా అనేక గుణముల రూపంలో, అనేక పదార్థముల రూపంలో, అనేక కర్మల రూపంలో వ్యాపించున్నవాడు పరమాత్మ అనే విషయం మనకి స్పష్టంగా ఈ మంత్రాన్ని తెలియజేస్తున్నది. కాబట్టి ఇప్పుడు శబ్ద రూపంలో భగవద్గీతా రూపమంతా వ్యాపించి ఉన్నటువంటి పరమాత్మ ఈ పారాయణ రూపంలో మనకి ఆ పరమాత్మ అనుగ్రహం మనం పొందాలని, పరమాత్మ సాక్షాత్కారం మన చుట్టూ మనకు ఉన్నటువంటి ఈ అవకాశం ఏదైతే ఉన్నదో, ఈ ఆకాశం ఏదైతే ఉన్నదో ఇక్కడ అంతటా వ్యాపించి ఉన్నాడు అనే భావనతో మనం ఈ పారాయణ చేసినట్లయితే స్పష్టంగా మనకి ఆయన స్వరూప దర్శనం కలుగుతుంది అనే అభిప్రాయంతో రెండవ పారాయణ ప్రారంభం చేద్దాం.